సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీలో హుజునాథ రోడ్లో అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం నియమించడం జరిగినది. కోదాడ నియోజకవర్గ ప్రజలు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలి. పేద, మధ్యతరగతి ప్రజలు వైద్యపరంగా మరియు విద్యపరంగా సమాజంలో వేల కొద్దీ మరియు లక్షల కొద్దీ ఖర్చు అవుతున్నది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇట్టి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బయట మెడికల్ షాపులో పేద ప్రజలు వేళల్లో ఖర్చయిందని దానికి అనుకూలంగా భారతీయ జన ఔషధీ కేంద్రం నిర్మించడం జరిగినది. 50% నుంచి 90% వరకు జన ఔషధ కేంద్రంలో సబ్సిడీ ఉన్నది. 1250 రకాలు మందులు కలిగి ఉన్నాయి. 204 సర్జికల్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. కావున సమాజంలో అనేక వర్గాలు ప్రజలు జీవన ప్రమాణం చూసి నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలందరూ సంతోషంగా జీవించాలని మోడీ సంకల్పం కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన సూర్యాపేట జిల్లా నాయకుడు జల్లా జనార్దన్, సంపెడ భాగ్యరాజ్ గౌడ్, ఆర్ఎస్ఎస్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, ఎస్కే మహమ్మద్, నరసింహారెడ్డి. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీలోని హుజుర్నగర్ రోడ్డు అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా మన మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ జన ఔషధ కేంద్రం మెడికల్ షాప్ ఒకటి నిర్మించడం జరిగింది. నేను కోదాడ నియోజకవర్గ ప్రజలకి ఏమంటే తెలియపరుస్తున్నా అంటే, మీరు ఖచ్చితంగా మన మోడీ గారు ఈ జన ఔషధ కేంద్రం ఇచ్చేసి మీరు తక్కువ ధరలో మీరు వినియోగించుకోవాల్సిందిగా మీ ప్రజలకి మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఒక విషయం, ఈరోజు నరేంద్ర మోడీ గారు నిరుద్యోగులకు ఉపాధి ఇచ్చుకుంటూ పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబం ఉన్నవాళ్ళు, ఎందుకంటే బయట మెడికల్ షాప్కి పోలిస్తే అవి వందల వేలు ఖర్చు అవుతుంది. మనం ఏ వచ్చినా, ఏ రోగం వచ్చినా వందల వేలు ఖర్చు వచ్చినప్పుడు పేదోడు, మధ్యతరగతి కుటుంబం భరాయించలేకపోతున్నారు. దానివల్ల నరేంద్ర మోడీ గారు గమనించి ఈ భారతీయ జన ఔషధ కేంద్రం నిర్మించడం జరిగింది, చేపట్టడం జరిగింది. ఏం చేసినా మోడీ గారు ప్రజలకి ఎట్లయితే మన వాళ్ళ వాళ్ళ మన జీవితం ఎట్లయితే మనం బాగు చేయాలా ఒక ఆలోచించే ఒక కారణ జన్ముడు, ప్రజాసేవకుడు, ఒక నిబద్ధత ఉన్న నాయకుడు.
అవినీతి రహిత మనిషి, ప్రజలు ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునే ఒక నరేంద్ర మోడీ గారు ఒక కాన్సెప్ట్ మీద ఆలోచించి, ఎందుకంటే బయట మెడికల్ షాప్ చూస్తే వందల వేలు ఖర్చు అవుతుంది కాబట్టి ఈ భారతీయ జన ఔషధ కేంద్రం స్థాపించడం జరిగింది. అదే 1250 రకాలు మందులు కూడా ఉన్నాయి. దాంట్లో 204 సర్జికల్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అందువల్ల బయట మెడికల్ షాప్ కన్నా ఇక్కడ 50 నుంచి 90% సబ్సిడీ కూడా ఇస్తున్నారు. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని మీరు తెలుసుకొని ఖచ్చితంగా ఈ వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము బీజేపీ పార్టీ తరఫున కోరుకుంటాం. మా ఆలోచన ఏంటంటే ప్రజలు మంచిగా ఉండాలని మా ఆలోచిస్తాం. అందువల్లే మోడీ గారు కూడా ఇదే ఆలోచనతో ఇటువంటి ఎన్నో వ్యవస్థలు సంస్కరణలు మార్చి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము సందర్భంగా కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ మధ్యతరగతి కుటుంబం కానీ పేదోడు బతికేటట్లేరు. ఏ రోజు ఆ రోజు ఆ పరిస్థితి ఉన్నది. అందువల్ల ధరలు చూస్తే, నిత్యావసర ధరలు చూస్తే పెరుగుతున్నాయి. మనం విద్య, వైద్యం, విద్య చూస్తే లక్షల కొద్ది డబ్బులు అవుతున్నాయి. వైద్యం చూస్తే ఒక పేదోడు ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటే వాళ్ళు మెడికల్ షాపులు కానీ హాస్పిటల్ కానీ కొన్ని లక్షల కొద్ది ఇచ్చేస్తున్నారు. అందువల్ల మోడీ గారు కూడా ఆలోచించి అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఇది మనం జన ఔషధ కేంద్రం అనేది వినియోగించుకోవాల్సింది కోరుతున్నాం. ఇది ఎక్కడంటే హుజూర్నగర్ రోడ్లో అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా మెడికల్ షాప్ అండి. ఖచ్చితంగా మీ ప్రజానికి తెలియపరుస్తున్నాం. ఇది ఖచ్చితంగా మీరు వినియోగించుకోవాల్సిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం అండి. ఎందుకంటే మీరు ఏదైనా కానీ ఒక ఐక్యతా భావంతో శాంతియుతంగా మీరు ఒక ఆలోచన విధానంగా మీరు నడిస్తే మనందరం బాగుంటాం, మన దేశం కూడా బాగుంటుంది. అందువల్ల నరేంద్ర మోడీ గారు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కూడా కొన్ని గుర్తు చేయాలి ఏంటంటే మన భారతదేశం ప్రపంచంలోనే 77 సంవత్సరాలు అవతల అప్పుడు పాలించింది. ఇవాళ మన మోడీ గారు 12 సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థ మూడో స్థానం చేసిపోతారు. ఆయన ప్రధానమంత్రి చేపట్టినప్పుడు 14వది, ఇవాళ మూడోది చేసిపోతుందంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వమే, నిబద్ధత. అందువల్ల మీరు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఇదే ఆలోచన చేసుకోండి. మీరు సంక్షేమ విషయం కానీ పేద ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరికైనా సానుకూలతగా చేసే పార్టీ బీజేపీ పార్టీ అని ఈ సందర్భం కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతుండు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా నాయకుడు జిల్లా జనార్దన్ గారు, అలాగే బీజేపీ నాయకుడు సంపటి భాగ్యరాజు గౌడు, అలాగే మన ప్రధాన ఆర్ఎస్ఎస్ కార్యకర్త మనోడు పేరు శ్రీకాంత్, సురేష్ నాయకు, మనోళ్ళు వెంకటేష్, వీళ్ళందరూ అంటే మోడీ గారి మీద అభిమానం వచ్చి వీళ్ళు ఇంత టైం కేటాయించిన ధన్యవాదాలు తెలియపరుస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రధానమంత్రి ఔషధ కేంద్రం ఎవరు చెప్పారు?
ఒకసారి పోయేటప్పుడు వచ్చి కూర్చున్నాం.
కూర్చున్నా అదే
మేము షాప్ పెట్టున్నాం మాది ఒకసారి వచ్చి మనోడు పరిచయం అయిండు.
తక్కువ ఉన్నాయంటే ఇక్కడ నుంచి ఇక్కడే తీసుకొని పోతాం.
ఎన్నాళ్ళ మించి వాడుతున్నారు?
దగ్గర 2 సంవత్సరాలు దాటారు.
2 సంవత్సరాలు. ఈ మార్కెట్ బయట మార్కెట్కి ఈ మార్కెట్కి ఎంత తేడా ఉంది?
చాలా తేడా.
ఎంత తేడా ఉంటుంది?
90%.
90% తేడా ఉంటుంది. ఈ దీనివల్ల మంచిదా కార్యక్రమం మోడీ గారు పెట్టడం వల్ల ఎంత పేదలకు కానీ మధ్యతరగతి కూడా మంచిదండి ఈ కార్యక్రమాన్ని మీరు.
మంచిదే, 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 మంచిది.
ఎందుకంటే ఇది కూడా మనకు ప్రజలకు తెలియపరచడం మన ధర్మం కాబట్టి ఖచ్చితంగా తెలియపరచడం అని. మీ పేరండి?
అహ్మద్. అహ్మద్.
అహ్మద్ షేక్. మీ పేరు సార్? కావాలంటారుగా వెంకరెడ్డి గారు, చింతలపాలెం నుంచి మన పెద్ద
వెంకటరెడ్డి. ఇట్లా ఇట్లా.
50 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు.
అహ్మదు వెంకరెడ్డి. మీ పేరు సార్? శ్రీనివాసరావు. శ్రీనివాసరావు. వీళ్ళు ఎందుకంటే అక్కడి నుంచి తెలుసుకొని బయట మెడిసిన్ మార్కెట్ చూశారు, ఇక్కడ చూశారు, చాలా తక్కువ రేటు 90% సబ్సిడీ ఉందంటున్నారు. అది మోడీ గారు ఖచ్చితంగా ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడాలి. ఈ కార్యక్రమం పెట్టినందుకు మనకు మనోళ్ళకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. మ్యాటరు.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకే కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929.